Telugu Padya swara Vaibhavani స్వాగతం. శ్రీమద్భాగవతమునందు ప్రహ్లాద చరిత్ర అను ఘట్టమునందు ప్రహ్లాదుడు గురువుల వద్ద విద్య నేర్చుకుని తిరిగి తన నివాసానికి వచ్చిన సందర్భంలో, పుత్రా ఏమి నేర్చుకున్నావు, విద్యలందు నీకేమేమి వచ్చు అని అడిగిన సందర్భంలో విష్ణుభక్తి గొప్పతనాన్ని చెప్పిన ఒక పద్యం. ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలం త్రెల్లక మీరునే మనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ. ఈ పద్యం నందు కొడుకు చెప్పినటువంటి జవాబు ఏంటనగా, ఓ రాక్షసేశ్వర, లోకులు అందరూ అజ్ఞానంతో ఇల్లనే చీకటి గోతులో పడి తల్లడిల్లుతూ ఉంటారు. నేను వేరు మీరు వేరు అనే చిత్తభ్రమ భేదభావంతో ఉంటారు. అట్టి భేదభావంతో మెలగకుండా విశ్వమంతా విష్ణుదేవుని లీలా విశేషాలతో నిండి ఉంది అని గ్రహించాలి. అలా గ్రహించి విష్ణుదేవుని మనస్సులో నిలుపుకొని తాము అడవులలో నివసించినా అది ఉత్తమమే అవుతుంది అని చెప్పడం జరిగింది ప్రహ్లాదుడు. ధన్యవాదములు.